అడుగు చేసి నువ్వు నడువు, బాయ్ దిలీపన్న వెంట నడవరా. చరిత్రయే సాక్ష్యం, పోరాటాల వాస్తవం, చేసి నువ్వు ఒక్కటవ్వరా.
షార్ట్ వీడియో తీసుకో, షార్ట్ వీడియో తీసుకో, ఎంట్రీ తీసుకో. అంటే మైక్ సార్, మైక్.
వనపర్తి పట్టణ ప్రజలకు, రాష్ట్రీయ లోక్దళ్ నాయకులకు, కళా బృందానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, రాష్ట్రీయ లోక్దళ్ అనేది రెండు వేల పన్నెండులో కూడా తెలంగాణ ఉద్యమంలో కీలకమైన భూమిక పోషించింది. అప్పుడు కూడా సామాజిక తెలంగాణ అంశాన్ని ఎంచుకొని మేము ఇరవై మందికి బీఫారాలు ఇస్తే ఆ ఇరవై మంది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ ఎస్సీలే, వేరే వాళ్లకు బీఫారాలు ఇవ్వలే. ఆ ఎలక్షన్స్లో పోటీ చేసిన సందర్భం, ఆ చరిత్ర అన్నది ఈ పార్టీకి ఉంది. సుదీర్ఘకాల తెలంగాణ పోరాటం తర్వాత ఇప్పటికి కూడా తెలంగాణ కళ సాకారం కాలేదు. మొదటి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ఆత్మ పోలీసు కాల్పుల్లో మరణిస్తే, మలిదశ ఉద్యమంలో సుమారు పన్నెండు వందల మంది ఆత్మహత్యలు చేసుకుంటే ఆ అమరుల బలిదానాల మీద ఏర్పడ్డ తెలంగాణ దోపిడీ తెలంగాణ అయిపోయింది. దొరలకు కేవలం వాళ్ళ చేతుల్లో బందీగా చిక్కింది తప్ప ఆశించిన స్థాయిలో తెలంగాణలో అభివృద్ధి జరగలేదు. దొర పదేళ్లు లూటీ చేసిండు ఒక కుటుంబం ద్వారా అనుకుంటే, ఈ రోజు ఊరూరికి ఒక నలుగురు తయారైన దోపిడీ కాదు. తెలంగాణ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం అట్లనే మిగిలిపోయింది. కాబట్టి ఈరోజు మేము రాష్ట్రీయ లోక్దళ ఆధ్వర్యంలో మళ్ళా ఒకసారి ఉద్యమించి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఏకం కావాలని, వీళ్లకు మాత్రమే అధికారంలోని పగ్గాలు లభించాలని, వాళ్ళందరూ కూడా యువకులు ముఖ్యంగా రాజకీయాల్లోకి రావాలని, నీతివంతమైనటువంటి పరిపాలనతో తెలంగాణ యొక్క కళను సాకారం చేయాలని, ఆకాంక్షలను నెరవేర్చాలని కోరుకుంటూ ఈ సామాజిక చైతన్య రథయాత్రను మొదలుపెట్టారు. ఊరూరు తిరుగుతూ మన ప్రారంభం ఎక్కడ చేశామంటే అమరుల సాక్షిగా వాళ్ళ ఆశీర్వాదంతో గన్పార్క్ దగ్గర హైదరాబాద్ లో ప్రారంభమైంది. ఈటల రాజేందర్ గారు, ఇతర మేధావులు విశారదన్ గారు, గాలి వినోద్ గారు, విమలక్క గారు మమ్మల్ని ఆశీర్వదించి పంపితే ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు ఉండే ఆ అక్కడ ఆ క్రమంలో బయలుదేరి మేము నిన్న జోగులాంబ పోయినాం. జోగులాంబ యొక్క మాత యొక్క ఆశీర్వాదం ఉదయం తీసుకున్నాం. అక్కడి నుంచి గద్వాల్ పట్టణానికి పోయినాం. అక్కడి నుంచి ఇక్కడ మీ దగ్గరికి వనపర్తి వచ్చినాం. మా ఉద్దేశం ఏంటంటే, నేను ఎలక్షన్లో పోటీ చేసే ఆలోచనలో లేను. నేను ఎమ్మెల్యే, ఎంపీ ఏ పార్టీ ఆఫర్ ఇచ్చినా పోను. కేవలం మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పోటీ చేయాలా, ఎస్సీ ఎస్టీ బీసీలు మీరు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేయాలా. మీరు పోటీ చేయడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు మా party అందిస్తుంది. మీకు ఎవరు బీఫారం ఇవ్వకపోతే మా party ఇస్తుంది చెప్పడానికి మీ మధ్యకు వచ్చాను నేను. మీ ద్వారా ఇతర మిత్రులకు కూడా చెప్పండి, trld tealangana rastriyalokdal అనేది సామాజిక న్యాయం కోసం పోరాడుతుంది, ఒక సామాజిక పరివర్తనకు కట్టుబడింది. కాబట్టి మీరు ఖచ్చితంగా రాష్ట్రీయ లోక్దళ్ పార్టీని ఆశీర్వదించండి. రెండు వేల పన్నెండు నుండి పద్నాలుగు దాకా మేము మిలిటెంట్ పోరాటం చేసినాం తెలంగాణ ఉద్యమంలో అగ్రభాగంలో. మీ అందరికీ తెలుసు. మీరు గూగుల్లో dilipkumar అని కొడితే నా స్పీచ్లన్నీ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు మాత్రమే రాజకీయ పగ్గాలు అందేటట్టుగా మీ వంతు కృషి కూడా చేయాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ.